ఒక మూడు మాటలు గుర్తొస్తుంది. అవి తెగ ఆలోచిస్తున్నాను కానీ అవి బయటకు రావట్లేదు. ఒక మాట ఉంటుంది, గదిలో ప్రార్థన ఉండాలట, తర్వాత గుండెల్లో వాక్యం ఉండాలట, వీధిలో సాక్ష్యం ఉండాలట. ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. ఈ మూడు విధాలుగా కూడా మంచి పేరు పొందిన ఆయన ఎవరు? దేమేత్రి గారు. అంత మంచి పేరు ఎందుకు, ఎలా కలిగింది అంటే ఆయన దేవుని వాక్యాన్ని విన్నట్టుగా ప్రవర్తించాడు, అందుకు బాగుపడ్డాడు. నిజంగా చెప్తున్నానండి, ఈ రోజుల్లో మనుషులు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు, మనుషులు ఎందుకు బాగుపడలేకపోతున్నారు, మనిషిలో ఎందుకు మార్పు రావట్లేదంటే కారణం ఒకటే, వాక్యాన్ని వింటున్నాడు, విన్న వాక్యం ప్రకారం జీవించట్లేదు. నేను అందుకే నా సంఘానికి నేను అడుగుతాను, ఇన్ని వాక్యాలు మేము చెప్తామే, ఇన్ని రిఫరెన్స్ మీకు చూపిస్తామే, ఒక్క రిఫరెన్స్ అయినా ఒక్క సంవత్సరంలోనైనా మీరు పూర్తి చేశారా, దాన్ని చేసి చూపించారా అని నేను అడుగుతూనే ఉంటాను. ఆయన వాళ్ళు అడుగుతున్నారంటే దాని అర్థం ఏంటి? నన్ను నేను సరి చేసుకోవాలి కాబట్టి వారు కూడా సరి చేసుకోవాలి. నన్ను నేను ఆ మాట ఎదుటివాడికి చెప్తున్నానంటే నా జీవితంలో నేను చేస్తే కాబట్టి, చేస్తాను కాబట్టి ఆ మాట చెప్పగలను. కాబట్టి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ రాత్రికాల సమయంలో మంచి పేరు మనకు రావాలంటే దేవుని వల్ల వస్తుంది, మనుషుల వల్ల రాదు. మనుషులు ఇప్పుడే పోగొడతారు, ఇప్పుడే మన గురించి చెడుగా మాట్లాడతారు. కానీ దేవుని వలన, దేవుని వాక్య ప్రకారం ప్రవర్తిస్తున్నాడన్న మంచి పేరు కంటే ఈ లోకంలో ఉన్న అందచందాల పేరు అవసరం లేదు. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో దేవాది దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నిజంగానే ఈ యొక్క వ్యక్తి దేమేత్రి అనే ఈ యొక్క వ్యక్తి ఎందుకు అంత మంచివాడు దేవుని దృష్టిలో అయ్యాడంటే మూడోదిగా చెప్తున్నాను, నిజంగా ఆయన ప్రవర్తన బాగుందట. ఏం బాగుంది? ప్రవర్తన బాగుందట. ఎంత బాగుందో, మాటలు బాగున్నాయట, చూపులు బాగున్నాయట, ఆలోచనలు బాగున్నాయట, అన్నీ బాగున్నాయట. కాబట్టి ఈ రాత్రి కాలంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనలో నిజంగా మనం ఎలాంటి వారమో మనం చేసే పని బట్టే చెప్తారు కదండి. ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నాను కాబట్టి నేను ఎవరిని? సేవకుడిని. పాటలు పాడుతున్నాడు కాబట్టి ఆ వ్యక్తి ఎవరు? సింగర్. వాయిద్యాలు వాయిస్తున్నారు కాబట్టి ఆయన ఎవరు? వైద్యకుడు. ఇలా మనం చేసే పని బట్టి మన ప్రవర్తన ఆధారపడి ఉంటుంది. అది మంచిదా చెడుదా అనేది చేసే పని బట్టి. అందుకే ఈ రాత్రికాల సమయంలో ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన ప్రవర్తనను మనము ఒక్కసారి చెక్ చేసుకుందాం. మన ప్రవర్తనను మనం చెక్ చేసుకొని ఒక్కసారి వెనక్కి వెళ్ళి మన చరిత్రను చూసి ఏదైతే బాగోలేని స్థితి ఉందో దానిని బాగుగా మెరుగ్గా దిద్దుకునే ప్రయత్నం చేసుకుందాం. కాబట్టి ఒక మాట ఉంది కదా, ఆ ప్రసంగి గ్రంథము అనుకుంటాను 5వ అధ్యాయం 1వ వచనంలో, నీవు దేవుని మందిరానికి పోయినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో.
నీ ప్రవర్తన జాగ్రత్తగా.
ఎంత మంచి మాట అన్నాడు. ఆ కింద విషయాలు చాలా ఉన్నాయి. మాటల్లో జాగ్రత్త, చూపుల్లో జాగ్రత్త, ఆలోచనలో జాగ్రత్త, అన్ని జాగ్రత్త చెప్పాము. కానీ ఇవన్నీ మనుషులకు ఎక్కవేంటో నాకు తెలియదు, కానీ జాగ్రత్త చేసుకోరా బాబు అని ఎన్నిసార్లు చెప్పినా ఆ జాగ్రత్తగానే ఉంటున్నాం మనం. కాబట్టి రెండు విషయాలు మనం చూసి సెలవు తీసుకుందాం. కాబట్టి నీ నా ప్రవర్తన విషయమై మనము జాగ్రత్తగా ఉంటే దానివల్ల వచ్చే ప్రయోజనం ఏంటి? నీ నా జీవితంలో అజాగ్రత్తగా ఉంటే దానివల్ల వచ్చే ప్రమాదం ఏంటి? ఈ రెండు విషయాలు చూసి ముగించేస్తాం.